Kavali M L A Ramireddy Pratap Kumar Reddy ముస్లిం సమాజానికి చేస్తున్న సేవలు అపూర్వమని, అందుకే తామంతా ఆయనకి అండగా ఉండాలని నిర్ణయించుకున్నామని మహమ్మదీయ మసీదు కమిటీ అధ్యక్షుడు సిరాజ్ పేర్కొన్నారు. బుధవారం సిరాజ్ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో వైసీపీ పార్టీలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా సిరాజ్ మాట్లాడుతూ, కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ముస్లింల కోసం ఎన్నో మంచి పనులు చేశారని వాటిని గుర్తు చేశారు. అందువల్లే కావలి నియోజకవర్గంలోని ముస్లింలంతా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వెంటే ఉంటారని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు కామరాజు, గుడ్లూరు మాలాద్రి, పెనుబల్లి అశోక్, మండలి కృష్ణారావు, నవాజ్ ఖాన్, దామిశెట్టి సుధీర్ నాయుడు, ఈతముక్కల చంద్రశేఖర్ రెడ్డితో పాటు పలువురు పాల్గొనడం జరిగింది.
ఈరోజు ముస్లింల పక్ష ఈరోజు ముస్లింల పక్షపాతి వైఎస్ఆర్ పార్టీలో చేరడం చాలా సంతోషకరమైన విషయం. మేము సార్ కాడికి చాలాసార్లు వచ్చాము, ఎమ్మెల్యే గారి కాడికి. ఎమ్మెల్యే గారు చాలా ముస్లింల పక్షపాతి. ఎందుకంటే నేను రెండు మూడు విషయాలు చెప్తున్నాను. కావలిలో నెల్లూరు జిల్లా, తిరుపతి, గుంటూరు ఈ మూడు జిల్లాల్లో కలిపి ఒక ఇస్తిమా చేయాలనుకుంటున్నారు. ఇస్తిమా చేయాలంటే S P permission, D S P permission, ground permission, current permission, ఈ విధంగా అన్ని రకాల పర్మిషన్లు తీసుకోవాలి. వాళ్ళు ఏం చెప్పారంటే, అయ్యా కావల్లో అయితే మీ ఎమ్మెల్యే గారు ముస్లింల మాట వింటున్నారు కదా, ఆయనతో ఒకసారి మాట్లాడదాం అన్నారు. మేమేం చేసామంటే మషూరా చేసుకొని సార్ కాడికి వచ్చి మామూలుగా అడిగాము. ఆయన ఏంటంటే వెంటనే స్పందించి ఏం చెప్పారంటే, అయ్యా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా గ్రౌండ్ పర్మిషన్ నేను ఇప్పిస్తాను, ఏంది వాటర్ పర్మిషన్ కానీ డ్రైనేజ్ పర్మిషన్ కానీ ప్రతి ఒక్కటి నేను మీకు ఇప్పిస్తానని మా ముందే ఆయన ఏం చేశారంటే అప్పటికప్పుడు ఫోన్లు చేసి డిఎస్పీ గారికి చేశారు, కమిషనర్ గారికి గారికి చేశారు. ఈ విధంగా అందరికీ చేసి ఒక ఇస్తిమా ఎట్ట జరిగిందంటే కావల్లో ఇరవై నుండి ఇరవై ఐదు వేల మంది అక్కడ జమ అయ్యారు. ఆ ఇస్తిమాలో ఎట్ట జరిగిందంటే కావల్లో ఒక ఇరవై నుండి ఇరవై ఐదు వేల మంది జమ అయ్యారు. అప్పుడు కానీ తిరుపతి కానీ గుంటూరు వాళ్ళు కానీ అందరు ఏమన్నా అంటే ఈ విధంగా జరగడం చాలా సంతోషకరమైన విషయం. ఇంత తక్కువ సమయంలోనే మీరు చాలా బాగా చేశారు. ఆయన పర్యవేక్షణలోనే ఇస్తిమా అనేది ఎప్పుడు అంటే పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలుగా జరగద్ది. కానీ సారు ఆయన ఆధ్వర్యంలో దగ్గరుండి మొత్తం మనకి చేపించారు. దానికి ఏంటంటే అప్పుడే అందరు చాలా సంతోషపడి ఆయనకి దువా కూడా చేయడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మన సమా శ్మశానం ఖబ్రస్థాన్ ఉండేది ఒకటే. ఆ ఖబ్రస్థాన్ విషయంలో ముస్లింలలోనే రెండు వర్గాలుగా విడిపోయి ఒక వర్గం ఏమంటున్నారంటే, అయ్యా శ్మశానం మొత్తం నిండిపోయింది, ఒక పక్క చూస్తే రెండున్నర ఎకరంలో గుంటలు మొత్తం ఉన్నాయి, ఇటు పక్క బాగున్న ప్లేస్లో మొత్తం నిండిపోయి ఉంది, దీనికోసం అంటే రెండు వర్గాలుగా విడిపోయి నిండిపోయిన దాన్ని పగలగొట్టేసి సాఫీ చేసేద్దాం, ఇప్పుడు ఇటు చేయాలంటే లక్షల రూపాయల ఖర్చు ఉంది, అందరూ వస్తున్నారు చూస్తున్నారు పోతున్నారు కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. దీనికోసం ఏంటంటే ఎమ్మెల్యే గారితో కలవడం జరిగింది. అప్పుడు కూడా నేను వచ్చాను, సార్ తోటి మాట్లాడాను. అప్పుడు ఆయన వెంటనే స్పందించి, అయ్యా మీరేందంటే నేనున్నాను మీకు అని శ్మశానం కాడ రావడం జరిగింది. చూసి దాన్ని ఇటు పక్క రెండున్నర ఎకరాలు మొత్తం గులక మొత్తం గ్రావెల్ మొత్తం తోలేసి ఇప్పుడు ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా అందరూ ఏంటంటే సంతోషంగా ఇటు పక్క వేసుకుంటున్నాం. ఇంతకుముందు అయితే స్థలం లేదు, ఇప్పుడు ఎట్ట చేద్దాం అని అనుకునేటప్పుడు సారే వచ్చి ఎమ్మెల్యే గారు దగ్గరుండి మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టుకొని, మీకు ఏ విషయం వచ్చినా నాతో రాండి, ఏంటంటే మీరు ఏమైనా విషయం ఉంటే నేను చేస్తాను కదా మీకు అని అప్పటికప్పుడు ఆయన చెప్పిన మాట ప్రకారం ఏంటంటే మొత్తం అక్కడ గ్రావెల్ తవ్వేసి ఒక మంచిగా ఇప్పుడు ఎటువంటి ఇది లేకుండా అందరూ బరైలకు పోతున్నారు, ఇక్కడే తవ్వించుకుంటున్నారు, మట్టి తీసి దాంట్లోనే చేసుకుంటున్నారు. ఇప్పుడు ఎటువంటి తగాదా. షాజీ మంజిల్ గురించి కూడా ఒక వర్గం వాళ్ళు మేము చూస్తే ఏమో ఈ విధంగా చేసేసారు మీరు, ఇప్పుడు చూస్తే ఏమో ఇట్లాగే తయారైంది, ఇప్పుడు ఎట్ట చేద్దాం అంటే అది కూడా సార్ విషయం కాడికి వచ్చింది. ఎమ్మెల్యే గారు ఏంటంటే తక్షణంగా స్పందించి ఏమన్నా ఉంటే నేను చేస్తాను కదా అని మనం మన ఇది చూసుకొని ఆయన ముస్లింలు చూసుకొని ఆయనే వచ్చి దగ్గరుండి చూసి వెంటనే ఐదు లక్షల రూపాయలు దాన్ని మంజూరు చేయడం జరిగింది. అందుకని ఏంటంటే పనులు కూడా జరుగుతున్నాయి, ఈ ఖబ్రస్థాన్లో రోడ్డు కూడా వేయడం జరిగింది. అందుకని ఏమంటే ఈసారి అందరూ అనుకుంటున్నారు ముస్లిమ్స్ అందరూ ఏంటంటే ఆపోజిట్గా పోయి ఉన్నారు సార్, కానీ లేదా అటువంటి ఏం జరగలేదు. ఏ విధంగా అయితే రెండు వేల పంతొమ్మిదిలో ముస్లింలు వందకు వంద మంది వైఎస్ఆర్సీపీకి ఏ విధంగా ఓటు వేశారో రెండు వేల ఇరవై నాలుగు కూడా నాలుగులో కూడా ఆ విధంగా ఓటు వేసి భారీ మెజార్టీతో ఆయన్ని గెలిపించుకుంటాము. దీంట్లో ఒక అపోహ మాత్రమే ముస్లింలు అందరూ వ్యతిరేకులని, అదేం లేదు. మేమందరం ఒకసారి స్టేట్మెంట్ ఇమ్మన్నా కూడా మేమందరం కూర్చొని సారు.